Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
అధికారులు సక్రమంగా పనిచేయకపోతే ఎలాంటి పరిణామాలుంటాయో శాంపిల్ చూపించింది కేంద్ర ఎన్నికల కమిషన్. ఏపీలో పోలింగ్ తరువాత జరిగిన హింసాకాండపై సీరియస్ యాక్షన్ తీసుకుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్స్ ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఏపీ ఎన్నికల్లో హింసాకాండపై C E C action. Palnadu S P Bindu Madhav, Anantapuram S P Amit Bardar పై సస్పెన్షన్ వేటు వేసింది. పల్నాడు కలెక్టర్ శివశంకర్, తిరుపతి ఎస్పీ కృష్ణకాంత్ పై కూడా బదిలీ వేటు పడింది. పన్నెండు మంది కింది స్థాయి పోలీసు అధికారులపైన సస్పెన్షన్ వేటు వేసింది. మూడు జిల్లాల్లో మొత్తం పదహారు మందిపై వేటు వేసింది సీఈసీ. పదహారు మంది పైన శాఖాపరమైన విచారణకు ఆదేశించింది. ఎన్నికల తరువాత హింసపై విచారణకు సిట్ ఏర్పాటు చేసింది. రేపటికల్లా నివేదిక ఇవ్వాలని కోరింది సీఈసీ. మొత్తం మూడు జిల్లాల్లో ఉన్నతాధికారులపై వేటు వేసింది E C. Palnadu S P Bindu Madhav, Anantapuram S P Amit Bardar ని సస్పెండ్ చేసింది. అలాగే పల్నాడు కలెక్టర్ శివశంకర్, తిరుపతి ఎస్పీ కృష్ణకాంత్ పై కూడా బదిలీ వేటు వేసింది. పన్నెండు మంది కింది స్థాయి పోలీసు అధికారులపైన వేటు వేసింది ఈసీ. ఐదుగురు డిఎస్పీలు, ఐదుగురు సిఐలు, ఇద్దరు ఎస్ఐలను సస్పెండ్ చేసింది. తిరుపతి జిల్లాలో ఇద్దరు డిఎస్పీలు, ఇద్దరు సిఐలపై వేటు పడింది. పల్నాడు జిల్లాలో ఇద్దరు డిఎస్పీలు, ఇద్దరు సిఐలు, ఇద్దరు ఎస్ఐలను సస్పెండ్ చేసింది. అలాగే అనంతపురం జిల్లాలో తాడిపత్రి డిఎస్పీ, తాడిపత్రి సిఐపై కూడా వేటేసింది సిఈసి. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఎంపీ రావు సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు,
దేశ చరిత్రలోనే మొదటిసారిగా ఎన్నికల కమిషన్ గతంలో ఎన్నడూ లేని విధంగా ఎంతమంది పోలీస్ అధికారులపై ఒకేసారి సస్పెన్షన్ వేటు వేయడం అనేది ఇదే మొదటిసారిగా కూడా అధికారులు చెప్పుకొస్తున్నారు. మొత్తంగా ఎన్నికల పోలింగ్ ముగిసిన తరువాత జరిగినటువంటి హింసాత్మక ఘటనలు పల్నాడు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలోను అనంతపురంలోను జ చెలరేగినటువంటి హింస మీద కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ స్థాయిలో ఇద్దరు ఎస్పీలను సస్పెన్షన్ వేటు, జనరల్గా ఏదైనా సమస్య వచ్చినా విధులు సరిగ్గా నిర్వర్తించకపోయినప్పటికీ కూడా వారిని అక్కడి నుంచి బదిలీ చేస్తారు. కానీ ఇద్దరు ఎస్పీలను సస్పెండ్ చేయడం అనేది ఇదే ఎన్నికల కమిషన్ సస్పెండ్ చేయడం అనేది ఇదే మొదటిసారిగా చెప్పుకొస్తున్నారు. పల్నాడు జిల్లా ఎస్పీ బిందు మాధవ్తో పాటుగా అమ అనంతపురం జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్లను ఇద్దరులను కూడా సస్పెండ్ చేసింది. అలాగే పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటిని బదిలీ చేయడంతో పాటుగా తిరుపతి జిల్లా ఎస్పీని తిరుపతి జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ని కూడా బదిలీ చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా వీరి మీద చర్యలు తీసుకోవడంతో పాటుగా శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి, అలాగే ఛార్జిషీట్ కూడా దాఖలు చేసి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల లోపు తమకు నివేదిక అందించాలంటూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం సిఎస్ జవహర్ రెడ్డిని ఆదేశించింది. ఇదంతా కూడా సిఎస్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగానే కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. మొన్న కేంద్ర ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసిన వెంటనే అత్యవసరంగా సమావేశం ఏర్పాటు చేశారు. డీజీపీతో పాటుగా ఇంటెలిజెన్స్ ఏడీజీతో సమావేశమైనటువంటి సీఎస్ దీని మీద ఒక నివేదికను రూపొందించారు. ఆ నివేదికనే కేంద్ర ఎన్నికల సంఘానికి నిన్న సమావేశం సందర్భంగా కూడా అందించారు. కేంద్ర ఎన్నికల సంఘానికి ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగానే, సీఎస్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగానే ఎంత స్థాయిలో ఇంత పెద్ద స్థాయిలో అధికారుల మీద చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా కింది స్థాయిలో పోలీసుల పోలీస్ అధికారుల మీద కూడా సస్పెన్షన్ వేటు వేసింది. మూడు జిల్లాల్లోనూ పన్నెండు మంది పోలీసు అధికారులు, వీరిలో ఐదుగురు డిఎస్పీలు ఉన్నారు. పల్నాడు జిల్లాలో ఇద్దరు డిఎస్పీలు, తిరుపతి జిల్లాలో ఇద్దరు డిఎస్పీలతో పాటుగా తాడిపత్రి డిఎస్పీ ఉన్నారు. అలాగే ఐదుగురు సీఐలతో పాటుగా ఇద్దరు ఎస్ఐలు కూడా ఉన్నారు. సో వీరందరి మీద కూడా ఇమ్మీడియట్ గా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా వీరి మీద ఎలాంటి మాకు కేంద్ర ఎన్నికల సంఘం నోటీసుల పరిధి నోటీసులో పెట్టకుండా వీరి మీద సస్పెన్షన్ ఎత్తివేయొద్దు అంటూ కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా ఈ గొడవలకు సంబంధించి ఒక సిట్ ఏర్పాటు చేయడంతో పాటుగా ఈ సిట్టు నివేదికను రేపటిలోగా కూడా అందించాలంటూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే ఈ ఆయా అధికారులకు సంబంధించి ఇప్పటికే సిట్ ఏర్పాటు కూడా సీఎస్ జవహర్ రెడ్డి సన్నద్ధమయ్యారు. మరి కాసేపట్లో సిట్ ఏర్పాటు మీద కూడా ఉత్తర్వులు ఇవ్వనున్నారు. మధ్యాహ్నం మూడు గంటల లోపు ఆయా అధికారులకు సంబంధించినటువంటి నివేదికను కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఇచ్చే విధంగా కూడా సీఎస్ జవహర్ రెడ్డి ముందుకెళ్తున్నారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.